హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే baby skin whitening cream గురించి, ఇంకా బేబీ ఏ స్కిన్కి అప్పుడే పుట్టిన బేబీ వాళ్ళకి అయితే ఏ లోషన్ వాడాలి, ఎలాంటి లోషన్ వాడాలి అనేది ప్రతి ఒక్క మదర్ అనేది డెఫినెట్లీగా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇంకా ఫస్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే బేబీ స్కిన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. ఒకరిది ఆయిల్ స్కిన్ అవుతుంది, ఒకరిది డ్రై స్కిన్ ఉంటుంది, ఇంకొకరిది వేరే అంటే డిఫరెంట్ డిఫరెంట్గా స్కిన్ అవుతూ ఉంటుంది, స్మూత్గా ఇలా అవుతే. అలా అని అందరికీ ఒకే క్రీమ్ అయితే పడదు, దానికి డిఫరెంట్ డిఫరెంట్ క్రీమ్స్ అవుతే ఉంటూ ఉంటాయి. అలాగే ఫేస్కి వేరేగా వేరే క్రీమ్ రాయాలి, బాడీకి వేరేగా క్రీమ్ అనేది రాయాలి కదా. అలా కాకుండా ఫేస్కి, బాడీకి, ఫెయిర్నెస్కి మూడిట్లకి కలిపి ఒకే క్రీమ్ అండి. ఇది సెటాఫిల్ క్రీమ్ అనేది ఉంటుంది. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో చెప్పేద్దాం. ఇది అయితే నేను ఎక్కడ తీసుకున్నానంటే ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది ఫ్లిప్కార్ట్లో అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కావాలనుకున్న కింద ట్యాగ్ చేస్తాను, మీరు డైరెక్ట్గా ఇవి దీని నుండి తీసుకోవచ్చు. ఇది 850 రూపీస్ నుండి 900 వరకు కూడా ఉంటుంది. కొన్ని అమెజాన్లో అయితే కొంచెం ఎక్కువ రేటుగా ఉంది, ఫ్లిప్కార్ట్లో తక్కువగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఫేస్కి దీనికి సంబంధించినవి అవుతాయి కిడ్స్కి, మరి చీప్ క్వాలిటీ అయితే తీసుకోకూడదు కదా. ముందు అయితే నేను హిమాలయ అయితే యూజ్ చేశాను. హిమాలయ కూడా మా బేబీస్కి అయితే పడింది. దానివల్ల ఫేస్కి వేరేగా యూజ్ చేశాను, బాడీకి వేరేగా యూజ్ చేశాను. మళ్ళీ రెండు డిఫరెంట్ డిఫరెంట్గా కొనవలసి వచ్చింది. అలా అనుకొని అయితే నేను బేబీ బాడీకి అండ్ ఫేస్కి ఒకే క్రీమ్ కావాలనుకుని సేమ్ కారు బ్లాక్గా అవుతారు ఇంకా అలానే అంటారు కదా, అదేమి కాదు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఫెయిర్ కాకపోయినా వైట్గా రాకపోయినా ఉన్నదానికంటే బ్లాక్ అవుతే కారండి. చాలామంది పిల్లలు అవుతే పుట్టినప్పుడు అయితే వైట్గా పుట్టి తర్వాత అయితే బ్లాక్ అయిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా అవుతే ఇది బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు పుట్టినప్పుడు పెయిర్గా పుట్టి అలా బ్లాక్ కాకుండా ఇంకా అదే కలర్ ఉంటారు, లేదంటే ఉన్నదానికంటే డెఫినెట్లీగా కొంచెం వైట్ అనేది వస్తారండి. ఇది అయితే 1 మంత్ బేబీ నుండి అయితే యూజ్ చేయొచ్చు. నార్మల్గా అయితే బేబీస్కి ఒక 15 డేస్, అప్పుడే పుట్టిన బేబీకి ఒక 15 డేస్ అయ్యే వరకు ఇది అయితే ఫ్రంట్ వైపు అండ్ బ్యాక్ వైపు అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, బేబీ బాడీకి అండ్ ఫేస్కి కూడా ఇది యూజ్ చేయొచ్చు అనే ఉంది. మీరు వేరే క్రీమ్స్ అవుతే బేబీకి ఫేస్కి వేరేగా బాడీకి వేరేగా యూజ్ చేస్తాం కదా. ఇంకా మళ్ళీ స్కిన్ టైప్కి అయితే వేరే వేరే స్కిన్ టైప్కి అయితే యూజ్ చేయాలి. ఏ స్కిన్ కూడా మనకు అంత వేరం అవుతే తెలియదు బేబీది, అందుకనే ఆల్ స్కిన్ టైప్కి అయితే ఇది యూజ్ అవుతుంది అని తీసుకున్నాను. అలాగే ఫెయిర్నెస్ కూడా బేబీస్ అనేవాళ్ళు వచ్చారండి. అంటే ఉన్నదానికంటే కొంచెం కలర్ ఇంప్రూవ్ అవుతారు. అలానే మరీ ఎక్కువగా వైట్ అనేది వచ్చారు. వాళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ కలర్ అనేది వస్తారు, పర్వాలేదు. అలానే బ్లాక్ కాకుండా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఉన్నదానికంటే కొంచెం బ్లాక్ కాకుండా ఉంటే చాలు అనుకోవాలి.
ఇక్కడ అయితే మొత్తం డీటెయిల్స్ అనేది, ఫుల్ డీటెయిల్స్ అనేది మన బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. మనం చూసి తీసుకోవచ్చు, మొత్తం కూడా మనం ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎన్నిసార్లు రాయాలి అనుకుంటే మనం మార్నింగ్ స్నానం చేసేటప్పుడు ఇంక ఈవినింగ్ స్నానం చేసేటప్పుడు కొంచెం ఒళ్ళు అనేది మనం వత్తకుండా వాటర్ ఉంటుంది కదా, వాటర్తోనే డైరెక్ట్గా రాసేయవచ్చు. లేదంటే వాళ్ళు క్లీన్ చేసి కొంచెం వాటర్ అంతా ఆరిన తర్వాత కూడా మనం క్రీమ్ లాగా బాడీకి ఫేస్కి మొత్తం డైరెక్ట్గా ఒక క్రీమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది బేబీస్కి ఒక 20 డేస్ అయిన తర్వాత, అప్పుడప్పుడు 20 డేస్ అయిన తర్వాత నుండి యూజ్ చేస్తే బెటరు. నేను అయితే ఒక 3 మంత్స్ నుండి అయితే యూజ్ చేస్తాను. ముందు అయితే ఒక 2 మంత్స్ వరకు అయితే నేను ఏ క్రీమ్ అనేది యూజ్ చేయలేదు. పౌడర్ కూడా లైట్ పౌడర్ అనేది కొట్టేదాన్ని, ఎందుకంటే చిన్న చిన్న పింపుల్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉండడానికి 2 మంత్స్ వరకు అయితే క్రీమ్ యూజ్ చేయలేదు. బేబీస్కి మ్యాక్సిమం ఇంక 1 మంత్ కూడా ఏ క్రీములు రాయకుండా ఉంటేనే బెటర్. అలాగే తీసుకున్నప్పుడు ఎక్స్పైర్ డేట్ అనేది మీరు బయట తీసుకుంటే ఎక్స్పైర్ డేట్ అనేది చూసి తీసుకోవాలి. మనం ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు అయితే డైరీ అదే ఎక్స్పైర్ డేట్ అనేది వచ్చే ఉండే వస్తుంది ఇయర్ అనుకొని, మళ్ళీ లేదు అనుకుంటే మనం రిటర్న్ పెట్టేసుకోవచ్చు. ఇది వేసవిలో ఇంకా శీతాకాలంలో ఇంకా వర్షాకాలంలో ఏ సీజన్లో కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఇంకా వేసవిలో ఇంకా వేరే క్రీము, ఇంకా శీతాకాలంలో వేరే క్రీమ్ అనేది యూజ్ చేస్తాం కదా, అలాంటి ఏమీ ప్రాబ్లం లేదు. ఇది అన్ని టైంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అలానే ఇంకా 1 ఇయర్ నుండి ఇంకా పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అండి. ఇది మనం కూడా యూజ్ చేయొచ్చు. ఒక్కోసారి అయితే నేను ఇది రాసుకొని మనం కొంచెం పౌడర్ అనేది రాసుకుంటే సరిపోతుంది, మేకప్ లుక్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇది కొంచెం రాసేటప్పుడు అయితే కొంచెం ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది, కొంచెం జిడ్డుగా. కొంచెం ఒక 1 మినిట్ అయిన తర్వాత అయితే కొంచెం మంచిగా డ్రైగా అయిపోయి దానిపైన అయితే పౌడర్ రాసుకున్నాం అనుకోండి, ఫుల్ మేకప్ లుక్ అనేది అనిపిస్తుంది. ఎటువంటి మేకప్ కూడా వేయవలసిన అవసరం ఉండదు. స్కిన్కి అనేది చాలా బాగుంటుంది. ఇది ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి పింపుల్స్ కానీ ఏమి కూడా కాకుండా దీని ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్గానే ఉంటుంది. మనం ఒకేసారి కొంటాం కాబట్టి మనకు ఎక్కువగా అనిపిస్తుంది. మన ఫేస్కి వేరేగా బాడీకి వేరేగా అది ఒక్కొక్కటి వేరే వేరేగా తక్కువ తక్కువ రేట్లో ఉంటుంది. ఇది అయితే 2 మంత్స్ వరకు వస్తుందండి. సింగిల్ బేబీ అయితే 2 మంత్స్ వరకు వస్తుంది. ట్విన్స్ అయితే మాత్రం 1 మంత్గా అయిపోతుంది. బాటిల్ అయితే మనం రాసేదాన్ని బట్టే ఉంటుంది. ఇంకొక డౌట్ మీకు రావచ్చు, సోప్ అనేది ఏది వాడాలి అని అండి. సోప్ అనేది సెటాఫిల్ సోప్ కూడా ఉంటుంది, నేను లింక్ ఇచ్చాను. మీరు సెటాఫిల్ సోప్ ఈ క్రీమ్ అనేది వాడారనుకోండి చాలా బాగుంటుంది, రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. లేదు మీకు ఇంకా వేరే ఏ బేబీ సోప్ అయినా యూజ్ చేస్తే ఇంకా వేరే బేబీ సోప్ ఏదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. నేను హిమాలయ బేబీ సోపు ఇంకా సెటాఫిల్ క్రీమ్ అనేది నేను యూజ్ చేస్తున్నాను. ఇంకా హిమాలయ సోప్ లేకపోతే నేను సెటాఫిల్ సోప్ కూడా ఒక్కోసారి అయితే యూజ్ చేస్తాను. హిమాలయ కన్నా సెటాఫిల్ సోప్, సెటాఫిల్ క్రీమ్ రెండు ఒకటే కానీ రాస్తే చాలా బాగుంటుంది, రిజల్ట్ అనేది వేగంగా వస్తుంది. ఇది ఎందుకంటే baby skin all skin type కూడా ఇది పడుతుంది కాబట్టి ఈ క్రీమ్ అనేది వల్ల ఎటువంటి డ్యామేజ్ అనేది ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే వీడియో కానీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.